నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ఇంతవరకు మనము ఇద్విధ వర్ణనము పూర్తి చేసుకున్నాం. అంటే ఇద్విధ వర్ణనం వరకు చెప్పుకున్నాం. ఈరోజు పదమూడవ భాగము అభిజ్ఞావర్ణనము. అభిజ్ఞావర్ణనము అంటే అభిజ్ఞ అంటే అసాధారణ విషయాల ప్రత్యక్ష జ్ఞానం. అసాధారణ విషయాలు అంటే చెవితో సాధారణంగా చెవి ఎంత దూరం వింటదో అంతవరకు వినటం సాధారణ విషయం. అట్లా కాకుండా ఇక్కడ ఉండి హైదరాబాదులో ఉండే విషయాన్ని వినటం అసాధారణ విషయం. ఇందులో దూరము, శబ్దం యొక్క గాఢత రెండు. అటువంటి విషయాల్ని ప్రత్యక్షం చేసుకోవటము అసాధారణ జ్ఞానం. వాటిల్లో దివ్య శ్రోత్ర ధాతువు అంటే ఈ సూక్ష్మమైన తర్వాత దూరంలో ఉన్న దేవతల మానవుల శబ్దాలను వినగలగటము, తర్వాత పరచిత్త జ్ఞానము, మూడవది పూర్వజన్మల స్మృతి. ఈ మూడు విషయాల గురించి ఈ అభిజ్ఞావర్ణనంలో చెప్పబడ్డది. దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. దివ్య శ్రోత్ర ధాతువు. ఇప్పుడు దివ్య శ్రోత్ర ధాతువు యొక్క వర్ణన క్రమము వచ్చింది. అంటే మొదటి నుంచి శీలం దగ్గర నుంచి ఒక్కొక్క దాన్ని క్రమంగా చెబుతూ చెబుతూ ఎక్కడి వరకు వచ్చినాం మనం ఇప్పుడు?
దివ్య స్తోత్రం.
దివ్య శ్రోత్ర ధాతువు వరకు వచ్చినాం. ఇక్కడ మిగిలిన మూడు జ్ఞానాలను కూడా అతడు ఈ విధంగా ఏకాగ్రమైన చిత్తంతో మొదలైన వానికి చెప్పబడిన విధానాన్ని బట్టే అర్థాన్ని తెలుసుకోవాలి. వాటిలోని భేదాన్ని మాత్రమే మేము ఇక్కడ వర్ణిస్తాము. అతడు ఆ విధంగా ఏకాగ్రం ఏకాగ్రమైన చిత్తంతో అని దీఘనికాయలో ఇంకా మధ్యమనికాయలో కూడా చాలా చోట్ల దూరంలోను దివ్యశ్రోత్ర ధాతువును పొందుతాడు, దూరంలో దగ్గరలో ఉండే శబ్దాలను వింటాడు.
ఈ విధంగా వర్ణనా క్రమం వస్తుంది. అదే క్రమాన్ని బట్టి ఇక్కడ అర్థం చేసుకోవాలా. వాటి యొక్క భేదాన్ని మాత్రమే, వాటిలో ఉండే భేదాన్ని మాత్రమే ఇక్కడ నేను వర్ణిస్తా అని చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారు?
బుద్ధఘోషాచార్య.
ఆచార్య బుద్ధఘోషుడు. ఇక్కడ అంటే ఈ పేర్కొనబడిన పాలీలో ఈ దీఘనికాయ ఒక ఒకటి నాలుగు అరవై తొమ్మిదిలో చెప్పిండు కదా, దాని గురించి అక్కడ చెప్పబడినటువంటి ఆ పాలీలో దివ్యశ్రోత్ర ధాతువుతో ఇక్కడ దివ్యత్వంతో సమానంగా ఉండటం వలన దివ్యము. ఎందుకనగా దేవతల చెవి దివ్యగ్రహణ శక్తిని కలిగి ఉంటుంది. సత్కర్మల వలన పుట్టటం వలన అది శారీరకమైన బాధలు లేకుండా, చిన్న చిన్న ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అందువలన ఇది దూరంగా ఉండే శబ్దాల్ని కూడా వింటుంది. అలాగే ఈ భిక్షువు యొక్క దివ్యమైన చెవి కూడా వీర్య భావన బలం వలన పుట్టినది కావటం వలన, అంటే శక్తితో ప్రయత్నించి పొందబడినది కావటం వలన దివ్యమైన దానిలాగే ఉంటుంది. దేవతల యొక్క దివ్యశ్రోత్రంలాగే ఉంటుంది.
ఉంటుంది.
ఇంతేగాక దివ్య విహారం వలన లభించినవి కనుక దివ్య విహారంపై ఆధారపడటం వలన దివ్యము. ఆ దివ్యంగా ఉండటం వలన లభించినవి కనుక దివ్యము అని. వినటం అనే అర్థంలో, నిర్జీవంగా ఉండటం అనే అర్థంలో చెవి, వినటం అనే అర్థంలో చెవి, వినికిడి శక్తి ఉన్నది కాబట్టి చెవి. అది నిర్జీవంగా ఉండటం అంటే ఏమిటి? ఈ చెవి ప్రాణంతో పనిచేస్తున్నది, దానికి అది అవసరం లేదు, మనసుతో పనిచేస్తుంది అది. అందువలన చెవి చెవి చేసే పనిని చేయటం వలన, చెవితో సమానంగా ఉండటం వలన కూడా చెవి అనబడుతుంది. చెవితో సమానం ఏ విషయంలో?
వినటం.
వినటం అనే గుణం రెండిటికి సమానమే, కానీ మామూలు చెవికి పరిమితి ఉన్నది, దీనికి పరిమితి లేదు. పరిశుద్ధత వలన అంటే ఆటంకాలు లేకపోవటం వలన అని అర్థం. మానుసికతను అతిక్రమించి, మనుష్యుల చెవి యొక్క వినికిడి పరిధిని అతిక్రమించి శబ్దాన్ని వినటం వలన మానుష సంబంధమైన వినికిడి శక్తిని అతిక్రమించిన వాడై.
అంటే మానవులు ఎంతవరకు వింటారో దాన్ని దాటి అని సాధారణ మానవులు రెండు శబ్దాలను వింటాడు. ఏ రెండు? దివ్యము మానుషము, అనగా దేవతల మానవుల శబ్దాలని అని అర్థము. దీనితో ఆ ప్రదేశం యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవాలి. దూరంగా దగ్గరగా ఉన్న వాటిని కూడా, అనగా దూరంగా అంటే ఇతర చక్రవాలాల్లో, ఈ సౌరమండలం కాకుండా ఇతర సౌరమండలాల్లో ఉన్న శబ్దాల్ని కూడా వినగలుగుతాడు అని. దగ్గరలో ఉన్న శబ్దమైన చివరకు తన శరీరంలో ఉండే జీవుల శబ్దాన్ని కూడా వినగలుగుతాడు అని. శరీరంలో చిన్న చిన్న క్రిములు ఉంటాయి కదా, వాటి శబ్దాన్ని కూడా వినగలుగుతాడు అని. కానీ దీన్ని ఎలా కలిగించుకోవాలి అంటే ఈ ఇటువంటి దివ్యమైన వినికిడి శక్తి ఏ విధంగా కలుగుతుంది అంటే ఆ భిక్షువు జ్ఞానానికి ఆధారంగా ఉన్న ధ్యానాన్ని పొంది, అంటే ఈ అభిజ్ఞకు ఆధారంగా ఉండేటువంటి ధ్యానాన్ని పొంది దాని నుండి లేచి పరికర్మ సమాధి చిత్తంతో మొట్టమొదట సహజమైన చెవి పరిధిలోనికి వచ్చే దూరంలోని శబ్దాలను, అడవిలోని సింహము మొదలైన వాని శబ్దము, విహారంలోని ఘంటా శబ్దం, భేరి శంఖాల యొక్క శబ్దాలు, విహారంలో భిక్షువులు సామూహికంగా పాఠం చేసే శబ్దము, ఇంకా సాధారణంగా మాట్లాడే భంతే ఏమిటి, ఆయుష్మాన్ ఏమిటి మొదలైన శబ్దాలను, గాలి శబ్దాలను, అడుగులు వేసేటప్పుడు కలిగే శబ్దము, మరిగే నీటి యొక్క గుడగుడ శబ్దము, ఎండలో ఎండే తాటి ఆకుల శబ్దము, చీమల శబ్దము మొదలైన శబ్దాలను స్థూలము నుండి సూక్ష్మము వరకు క్రమంగా ఆవర్జన చేయాలి. అంటే పెద్ద శబ్దాల నుంచి చీమ చేసే శబ్దం వరకు కూడా, ఆ సూక్ష్మమైన శబ్దం వరకు వాటిని ఆవర్జన చేయాలి. వాటిని వాటిని శ్రద్ధతో వినాలి, వాటి మీద మనసును నిలపాలి. అతడు తూర్పు దిక్కులోని శబ్దాలను, శబ్దాల సంకేతాలను శ్రద్ధతో వినాలి. అదేవిధంగా పడమర, ఉత్తర, దక్షిణ, క్రింది, పై దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కుల యొక్క ఉపదిక్కుల యందలి శబ్దాలపైన, శబ్ద కారణాలపైన మనస్సును నిలపాలి. ఇది సులభంగా అర్థమవుతుంది కదా, దాన్ని మళ్ళీ వివరించే అవసరమేమీ లేదు. స్థూలము, సూక్ష్మము ఈ రెండు రకాల శబ్దాలపైన, శబ్ద కారణాలపైన శ్రద్ధ వహించాలి. వాటి యొక్క ఆ శబ్దము సాధారణ చిత్తానికే స్పష్టంగా తెలుస్తుంది.
ఈ చెవి యొక్క పరిధిలోనికి, సామాన్యమైన చెవి యొక్క పరిధిలోనికి వచ్చే శబ్దము సాధారణంగా తెలుస్తూనే ఉంటుంది. దాని మీద ఈ దివ్య శ్రోత్రంతోనూ దాన్ని విన్నప్పుడు అది ఇంకా స్పష్టంగా తెలుస్తుంది కదా. పరికర్మ సమాధి చిత్తము అంటే, పరికర్మ అంటే ఏమిటి? ఆ శక్తిని పొందడానికి ముందు ప్రయత్నించడం, సమాధి కోసం ప్రయత్నించడం. పరికర్మ అంటే ప్రిపరేషన్ అన్నమాట, ముందు తయారీ. అతడు శబ్ద కారణంపై మనస్సు నుంచినప్పుడు ఈ సమయంలో దివ్యమైన వినికిడి శక్తి కలుగుతుంది అనిపించినప్పుడు, అంటే ఈ విధంగా అభ్యాసం చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఏది వినిపించే పరిధిలో, సామాన్యమైన చెవికి వినిపించే పరిధిలో ఉండే శబ్దాల మీద మనస్సును నిలిపినప్పుడు, అట్లా నిలుపుతూ పోగా ఇక దివ్యమైన వినికిడి శక్తి కలుగుతుంది అనిపించినప్పుడు. ఒకటి గుర్తుంచుకోవాలి, ఇవన్నీ ఎవరికి? నేవ సంజ్ఞ నా సంజ్ఞ వరకు సాధించిన వానికే, సామాన్యునికి కాదు. అంతవరకు మనం ఇంటిలో నుంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి రాకపోకలు సాగించినట్టుగా ప్రథమ ధ్యానం మొదలుకొని నేవ సంజ్ఞ వరకు ఎప్పుడంటే అప్పుడు వెళ్ళగలగటం, ఎంతసేపు అంటే అంతసేపు ఉండగలగటం, ఎప్పుడంటే అప్పుడు బయటికి రాగలగటం, అట్లాంటి శక్తులన్నీ పొందిన వాడికే ఇవి అన్నీ, ఆ ధ్యాన శక్తి పొందిన వాడికి. ఆ శబ్దాల నుండి ఏదైనా ఒకదానిని ఆలంబనం చేసుకుంటే మనోద్వారా ఆవర్జనం కలుగుతుంది. ఈ చిన్న శబ్దాల నుంచి పెద్ద శబ్దాల వరకు ఆ శబ్ద కారణం మీద మనసు ఉంచినప్పుడు దాంట్లో దేన్నైనా ఒకదాన్ని ఆలంబనం చేసుకుంటే మనస్సు దాన్నే పట్టుకుంటుంది. అది నిరోధాన్ని పొందిన తర్వాత నాలుగు లేదా ఐదు జవన చిత్తాలు జవనం చేస్తాయి. ఏకాగ్రత కలిగే సందర్భంలో వచ్చేటువంటి మార్పులు మనసులో ఇవి. ఈ ఐదు జవన చిత్తాలు అంటే క్షణానికి ఒక చిత్తం అని, క్షణిక చిత్తం. ఐదు క్షణాల్లో ఐదు చిత్తాలు పుడుతూ నశిస్తూ ఉంటాయి అని వేగంగా. ఇందులో మొదటి మూడు లేదా నాలుగు పరికర్మలు ఉపచారము, అనులోమ గోత్రభూ అన అనబడేవి కామావచర చిత్తానికి సంబంధించినవిగా ఉంటాయి. అలాగే నాలుగ ఐదవ నాలుగవ ఐదవ చిత్తాలు అర్పణ చతుర్థ ధ్యానం కలవి అయి ఉంటాయి.
ఇందులో సహజంగానే మొదట సహజంగానే మొదట కొంత చిత్తం చంచలంగా ఉంటుంది కాబట్టి ఆ మొదటి మూడు లేదా నాలుగు పరికర్మలు ఉపచారం, అనులోమ, గోత్రభు అనబడేవి కామావచర చిత్తానికి సంబంధించినవిగా ఉంటాయి. అంటే ఆ కామలోకాన్ని దాటిపోడు అని ఆ ఆ చిత్తాల్లో, ఆ తర్వాత వాటిని దాటిపోతుంది. అయితే ఉపచారము, అనులోమ, గోత్రభు అన్నాడు. ఉపచారము ఉపచారం అంటే దానికి సంబంధించిన ఆ ప్రయత్నానికి, పరికర్మకు సంబంధించిన విషయాలే. తర్వాత అనులోమ అంటే క్రమంగా మొదటి నుంచి చివరికి. గోత్రభు అంటే ఈ వరుస క్రమాన్ని ధ్వంసం చేయటం, అంటే ఆ వరుస క్రమం లేకుండా కూడా పొందగలగటం. ఈ విధంగా మొదటి మూడు వచ్చిన తర్వాత నాలుగవ ఐదవ చిత్తాలు అర్పణ చతుర్థ ధ్యానం కలవి అవుతాయి. నాలుగవ ఐదవ చిత్తాలు అర్పణ, అర్పణ అంటే గాఢ సమాధి, అందులో నాలుగవ ధ్యానాన్ని పొందినవి అవుతాయి. వీనిలో ఆ అర్పణా చిత్తంతో కలిగే జ్ఞానాన్ని దివ్యశ్రోత్ర ధాతువు అని గుర్తించాలి. ఈ అర్పణా చిత్తంతో, అర్పణా చిత్తము దేని మీద? శబ్దం మీద. ఆ శబ్దం మీద దాన్ని నిలిపినప్పుడు కలిగే జ్ఞానాన్ని దివ్యశ్రోత్రము అని గుర్తుంచుకోవాలి, తెలుసుకోవాలి. దాని తర్వాత దివ్యశ్రోత్ర ధాతువు ఆ జ్ఞానక్షేత్రంలో చేరిపోతుంది. ఆ విధంగా అతను దివ్యశ్రోత్ర ధాతువును పొందుతాడు. ఇక దాన్ని ఇంకా దృఢం చేసుకోవాలనేవాళ్ళు ఈ పరిధి లోపల శబ్దాన్ని విందునుగా కానీ ఇలా మొదట ఒక అంగుళ పరిధిని నిర్ధారించుకొని క్రమంగా శక్తిని పెంచుకోవాలి. ఒక అంగుళంలో వినిపించే సూక్ష్మ శబ్దాల్ని, స్థూల శబ్దాలు ఎట్లాగో వినిపిస్తాయి. ఆ తర్వాత రెండు అంగుళాలు, మూడు అంగుళాలు, ఇట్లా ఎనిమిది అంగుళాలు జయన, మూర, గది లోపలి భాగం, వసార, ప్రాసాదం, ప్రహారీ లోపల, సంఘారామం లోపల, భిక్షాటన కోసం ఎన్నుకున్న గ్రామము, తర్వాత ఆ జనపదము, జనపదం అంటే ఆ జిల్లా. ఈ విధంగా క్రమంగా పరిధిని పెంచుకోవాలి. ఇలా అభిజ్ఞలను పొందిన ఆ యోగి ఆధారభూత ధ్యాన ఆలంబనంతో స్పష్టమైన స్థలంలో వచ్చే శబ్దాలను అతడు మరల ఆధారభూత ధ్యానంలో చేరినా చేరకున్నా అభిజ్ఞా జ్ఞానంతో వింటాడు.
ఒకసారి దాన్ని పొందిన తర్వాత అతనికి అది స్థిరంగా ఉంటుంది. ఇలా వింటున్నప్పుడు బ్రహ్మలోకం వరకు కూడా శంఖం, భేరీ, నగారా మొదలైనవి కలిసిపోయి కోలాహలంగా ఉన్నా వింటాడు. లేదా ఒక్కొక్క దాన్ని విడిగా వినాలనుకున్నా ఇది శంఖ శబ్దం, ఇది భేరీ శబ్దం ఇలా నిశ్చయించి వింటాడు. అన్నీ కలిపి వినాలనుకున్నా వింటాడు, ఆ శబ్దాల్ని విడదీసి వినాలనుకున్నా కూడా వింటాడు. ఇది దివ్య శ్రోత్ర ధాతువు యొక్క వర్ణనం. ఈరోజు ఇక్కడికి చాలు.